మొదటి ఉత్తరం చూద్దామండి.
అలాగే.
జడ్చర్ల నుంచి లక్ష్మయ్య రాస్తున్నారు. నిత్య పూజలో ఏ sthotralu పఠించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సర్వసాధారణంగా మన ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేశాక చేసే అర్చన ఇది రెండు విధాలుగా ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే ఒక ఇష్టదైవం అనేది మనసులో పెట్టుకుని ఆ ఇష్టదైవానికి సంబంధించిన స్తోత్రం చదివి పూజ పూర్తి చేస్తారు. మరికొందరు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టదైవం ఒకళ్ళే కాకుండా ఏదో వాళ్ళు వాళ్ళు ఏమని అంటారంటే ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎందుకైనా మంచిదని అందరు దేవతల sthotralu పఠిస్తారు. వాళ్ళకు సమయం ఎక్కువగా ఉంటుంది. మరికొందరు ఏం చేస్తారంటే సోమవారం నాడు శివస్తోత్రం, మంగళవారం నాడు ఆంజనేయ స్తోత్రం, బుధవారం నాడు విష్ణు సహస్రనామం, ఏదో గురువారం నాడు ఏదో రాఘవేంద్ర స్వామి లేకపోతే సాయిబాబా, శుక్రవారం నాడు లలితాదేవి, శనివారం నాడు వెంకటేశ్వరుడు, ఆదివారం నాడు సూర్య స్తోత్రం, ఆదిత్య హృదయం, ఇలా చేస్తారు. గమనించవలసింది ఏమిటంటే ఒకే ఇష్టదైవానికి చేసిన వేరువేరు దేవతల పేర్లు ఒకే రోజు స్తోత్రంలో చేసిన లేక రోజుకొక్క దేవతామూర్తిని ఆరాధించినా కూడా ఉన్నది దేవుడు ఒకడే. ఈ భావంతో గనక చేస్తే ఎలా చేసినా ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే ఒకే దేవుణ్ణి రకరకాల రూపాల్లో చూడాలని ఉంటుంది. ఇప్పుడు తండ్రికి తన పిల్లవాడిని రకరకాల రకరకాల వేషధారణలో చూడాలని తల్లిదండ్రులకు ఉన్నట్టుగా భక్తుడికి కూడా తన దైవాన్ని రకరకాల రూపాల్లో చూసుకునే విధానం తప్ప వాళ్ళు వేరే దేవుళ్ళు కాదు, దేవుడు ఒకడే. దేవతా రూపాలు రకరకాలుగా ఉంటాయి. ఈ భావన కలిగి ఉండి ఏ స్తోత్రం పఠించినా కూడా ఇబ్బంది లేదు. అయితే ఒక్కొక్కరికి ఒక ఇష్టదైవం ఉండడం కూడా తప్పు కాదు. ఒక్కొక్క అభిరుచిని బట్టి, ఒక మనస్తత్వాన్ని బట్టి ఒక ఇష్టదైవం ఉంటుంది. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణ బ్రహ్మణో రూపకల్పన అని వ్యాసుడు చెప్పాడు. ఆరాధించేవారి సౌకర్యం కోసం రూపం లేని దైవానికి రూపం వచ్చింది, పేరు లేని దైవానికి పేరు వచ్చింది. నామరూపాలకు అతీతంగా పరమాత్మ ఉన్నా సామాన్యులైన భక్తుల సౌకర్యం కోసం ఒక నామాన్నో రూపాన్నో ధరిస్తాడు. ఏ నామాన్ని ఏ రూపాన్ని ధరిస్తాడు అంటే ఏ నామాన్నైనా ధరించవచ్చు, ఏ రూపాన్నైనా ధరించవచ్చు. ఒక్కొక్కరి మనస్తత్వానికి ఒక్కొక్కరి అభిరుచికి ఒక్కొక్కటి ఇష్టంగా ఉంటుంది కాబట్టి వారు దాన్ని ఆరాధించవచ్చు. అది కానిది కూడా అదే అవుతుంది కాబట్టి మరొకరు ఆరాధించే దైవం కూడా ఈ దైవాన్ని, రాముడి పేరుతో ఎవరు ఏ దైవాన్ని ఎవరు ఆరాధిస్తున్నారో ఆ దైవాన్నే కృష్ణుడి పేరుతో ఆరాధించేవారు కూడా ఆరాధిస్తున్నారు. కృష్ణుడు అనే పేరు మారింది తప్ప. ఈ స్పృహతో ఎంతమంది దేవతామూర్తుల sthotralu పఠించినా ఇబ్బంది లేదు. అలా కాకపోతే ఇది భేద దృష్టికి కారణమై సమాజంలో అశాంతికి దారితీస్తుంది. ఆధ్యాత్మిక చింతన కానీ ఆరాధనా విధానం కానీ ఉన్నది మానవ అభ్యుదయం కోసం తప్ప మారణహోమం కోసం కాదు. కాబట్టి అది గమనించి మహర్షులు ఏ లక్ష్యంతో ఇంతమంది దేవతల పేర్లు మనకు తెలి తెలియచేశారో అర్థం చేసుకుని నిత్య పూజలో మనకు ఇష్టమైన sthotralu పఠించుకోవడంలో ఏమీ ఇబ్బంది లేదు. ఈ అవగాహన మాత్రం నేపథ్యంలో ఉండడం అవసరమని మనం గమనించాలి.